Hi, this is Priya. Welcome to జబర్దస్త్ TV KHAMMAMTV. గీతా కార్మికుల భద్రత, సంక్షేమానికి ప్రభుత్వం చర్యలు చేపట్టినట్లు రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లా కూసుమంచి క్యాంప్ కార్యాలయంలో మంత్రి గీతా కార్మికులకు కాటమయ్య రక్షా కిట్ల పంపిణీ పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, కల్లు గీతా కార్మికులు తాటి చెట్లు ఎక్కినప్పుడు ప్రమాదాల బారిన పడకుండా ఉండేందుకు ఆధునిక టెక్నాలజీతో రూపొందించిన కిట్లను ప్రభుత్వం అందిస్తుందన్నారు. హైదరాబాద్ ఐఐటి ప్రత్యేకంగా ఈ కిట్లను రూపకల్పన చేసిందని తెలిపారు. బీసీ కార్పొరేషన్, ఎక్సైజ్ శాఖల ద్వారా తెలంగాణ కల్లు గీత కార్మికుల సహకార ఆర్థిక సంఘం, హైదరాబాద్ సహకారంతో సేఫ్టీ కిట్లు లబ్ధిదారులకు అందిస్తున్నట్లు తెలిపారు. గీతా కార్మికులను ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని, వారిని ఆపద నుండి కాపాడేందుకు ఐఐటి నిపుణులతో కాటమయ్య రక్షణ కవచం మేకలు సేఫ్టీ కిట్లను తయారు చేయించామని తెలిపారు. రియల్ ఎస్టేట్ వెంచర్లోని రోడ్ల పక్కన, చెరువు గట్లు, కాలువ గట్లు దగ్గర తాటి, ఈత చెట్లను పెంచేలా చర్యలు తీసుకుంటామని, ప్రమాదానికి గురై మరణించిన గీతా కార్మికులకు 5 లక్షలు ఎక్స్గ్రేషియా ఇస్తున్నట్లు మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు collector D Madhusudan Naik, Khammam RDO G Ganesh, జిల్లా బీసీ సంక్షేమాధికారిని జ్యోతి, జిల్లా సహాయ ఎక్సైజ్ సూపరింటెండెంట్ వేణుగోపాల్ రెడ్డి, వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు Saritha, RNBSE Hemalatha, irrigation EE Venkateswararao, తహసీల్దార్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
10 గ్రాములు మోకు ఫుడ్ కిట్లు. ఈ రూపు దీంట్లో వస్తుంది సార్. ఈ రూపు 3000 కేజీలు బరువున చాలా స్ట్రాంగ్, 3000 కేజీలు. అదేవిధంగా ఇది నడుము పట్టి సార్. ఇది దీని మీద ఈ ముస్తాదు వస్తుంది సార్. ఇది సేమ్ అదే మోకు ముస్తాదు. ప్రయాణ ప్రమాదం జరిగితే మరణించడు, మళ్ళీ తెలివి సేఫ్, తెలివి వచ్చినాక మళ్ళీ యథామామూలుగా కుదేసుకొని మళ్ళీ కిందికి వస్తాడు. లేకపోతే పక్కన రైతులు కానీ ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, అనారోగ్య కారణాలు జరిగినా అక్కడే ఆగిపోతుంది. ఈ మీ ఆధ్వర్యంలో మన రాష్ట్రంలో ఫస్ట్ ముఖ్యమంత్రి గారు రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు ఫస్ట్ లష్కర్గూడలో వచ్చారు.
మన రాష్ట్రంలో ఫస్ట్
తర్వాత మీ
మండలింగం గారు కూసుమంచి గ్రామం నుంచి.
సార్కు చెప్పు, వాడుతున్నావు ఇది మంచిగా ఎట్లుంది నీకు, ఎట్లుంది?
మండలింగం గారు,
లేదు
మక్క రామకృష్ణ గారు తోటపల్లి ముత్యాలగూడెం నుంచి. చామకూర అశోక్ గారు, అశోక్ గారు ఎవరు? చౌటపల్లి.
అశోక్.
ఈ కార్యక్రమానికి సారు దయచేసి అందరు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. పిల్లు అందరికి ఇచ్చే పోతుంది. దయచేసి అందరు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము.
చెప్పు సారు, మాది కూసుమంచి ఎట్లుంది స్టేట్ గవర్నమెంట్ ఈయన వాయిస్ ఆన్లైన్లో స్టేట్ గవర్నమెంట్ అన్నారు. ఈయన వాయిస్ వెంకటయ్య
తాళ్ళ వెంకన్న,
వెంకటేశ్వర.
తాళ్ళ వెంకటేశ్వర్లు భిక్షం, గంధసిరి మల్లయ్య.